బంగారు ముంగిస మరియు నిజమైన త్యాగం గుణపాఠం. యుద్ధం ముగిసింది. కురుక్షేత్రం చివరకు నిశ్శబ్దంగా ఉంది. ధర్మరాజు దుఃఖం మరియు బాధ్యతతో నిండి అశ్వమేధ యాగాన్ని చేయాలని నిర్ణయించుకున్నాడు. యుద్ధ పాపాలను ప్రక్షాళన చేయడానికి మరియు శాంతిని తీసుకురావడానికి ఉద్దేశించిన ఒక భారీ త్యాగం. రాజులు, ఋషులు మరియు వేలాది మంది ప్రజలు గుమిగూడారు. ఆచారాలు గొప్పగా జరిగాయి. నైవేద్యాలు సమృద్ధిగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ధర్మరాజు యొక్క దాతృత్వాన్ని ప్రశంసించారు. కానీ యాగం ముగియగానే ఒక వింత అతిథి వచ్చింది. ఒక బంగారు ముంగిస. దాని శరీరం సగం సూర్యుడిలా ప్రకాశవంతంగా, మరొక సగం నిస్తేజంగా గోధుమ రంగులో ఉంది. అది గొప్ప రాజులు మరియు శక్తివంతమైన పూజారులను చూసి లోతైన స్వరంతో మాట్లాడింది. ఇది నిజంగా గొప్ప త్యాగమా? నేను ఇంతకంటే గొప్పదాన్ని చూశాను. ఒక పేదవాడి గుడిసెలో. అందరూ ఆశ్చర్యపోయారు. ధర్మరాజు మెల్లగా అడిగాడు, నువ్వు చూసినది మాకు చెప్పు. ముంగిస తన కథను ప్రారంభించింది. ఒకరోజు ఒక పేద బ్రాహ్మణుడు, అతని భార్య, కొడుకు మరియు కోడలు కేవలం గుప్పెడు పిండిని మాత్రమే కనుగొన్నారు. వారు ఒకే ఒక్క భోజనం చేసుకున్నారు. ఒక వ్యక్తికి కూడా సరిపోనిది. కానీ వారు తినకముందే ఒక ఆకలితో ఉన్న అతిథి వచ్చాడు. వెంటనే బ్రాహ్మణుడు తన వంతు ఆహారాన్ని ఇచ్చాడు. తరువాత అతని భార్య తన భాగాన్ని ఇచ్చింది. తరువాత కొడుకు తన వంతు పంచి ఇచ్చాడు. చివరికి కోడలు మిగిలిన చివరి ఆహారాన్ని ఇచ్చింది. మరొకరు బ్రతకడానికి వారు ఆకలిని ఎంచుకున్నారు. ఆ అతిథి ఆ ఆహారాన్ని తిన్నప్పుడు దాని స్వచ్ఛత మరియు నిస్వార్థత చాలా గొప్పవి. అందుకే నా శరీరం సగం బంగారు రంగులోకి మారింది. కానీ సంపదతో నిండిన మీ గొప్ప త్యాగం మరొక సగాన్ని బంగారు రంగులోకి మార్చలేదు. సభ నిశ్శబ్దంగా మారింది. గొప్ప ఆచారాలు, సంపద, అలంకరణలు అన్నీ ఒక పేద కుటుంబం చేసిన సాదాసీదా, హృదయపూర్వకమైన పని ముందు చిన్నవిగా అనిపించాయి. ముంగిస సందేశం అక్కడ ఉన్న అందరి హృదయాలలో ప్రతిధ్వనించింది. నిజమైన త్యాగమంటే మీకు అత్యంత అవసరమైన దాన్ని ఇవ్వడం, అంతేగాని మీరు తేలికగా వదులుకోగలిగేదాన్ని కాదు. మరియు ఆ విధంగా బంగారు ముంగిస అదృశ్యమైంది. ధర్మరాజు తల వంచుకున్నాడు. ఆ రోజు అతను దాతృత్వం యొక్క లోతైన అర్థాన్ని నేర్చుకున్నాడు. నీతి: నిజమైన దాతృత్వం సంపద నుండి కాదు, హృదయం నుండి వస్తుంది. స్వచ్ఛమైన ప్రేమతో చేసిన చిన్న పని కూడా అహంకారం కోసం చేసిన గొప్ప పని కంటే గొప్పది.